హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఆ దేవుడి దయ వల్ల మనందరం ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో నవంబర్ 3వ తేదీన రెండవ కార్తీక సోమవారం వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారాలకు చాలా విశిష్టత ఉంటుంది. ఈ కార్తీక మాసంలో నెల రోజులు దీపారాధన చేయలేని వారు కార్తీక సోమవారం రోజు శివుణ్ణి పూజిస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. శివానుగ్రహం సులభంగా లభించాలంటే ఈ కార్తీక సోమవారం ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా 365 ఒత్తులతో దీపారాధన చేయాలి. అంటే 365 ఒత్తులతో దీపం వెలిగించాలి. అలాగే ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండాలి. అలా పూజ చేయడం వల్ల కోటి అంటే మనం అలా పూజ చేయడం వల్ల కోటి పూజలు చేసినంత పుణ్య ఫలితాన్ని మనం పొందవచ్చు. రెండవ కార్తీక సోమవారం పూజా విధానము అలాగే పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోకు ముందుగా ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని కూడా కామెంట్ చేయండి. నవంబర్ 3వ తేదీ రెండవ కార్తీక సోమవారం వచ్చింది. ఈ రోజున అంటే కార్తీక సోమవారం రోజున ఒక చిన్న దీపం వెలిగించిన శివుణ్ణి స్మరించుకున్న విశేషమైన పుణ్య ఫలితాలు మనకు కలుగుతాయి. ఈ కార్తీక సోమవారం శివుణ్ణి పూజ చేస్తే 7 జన్మల పాపాలన్నీ తొలగిపోతాయని కార్తీక పురాణం వివరిస్తుంది. పూజ చేసే ఆడవాళ్ళు తెల్లారుజామున నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకొని ఇల్లంతా శుద్ధి చేసి ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అయితే విశేషంగా ఈ కార్తీక సోమవారం నాడు నదీ స్నానం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. కాబట్టి పుణ్యనదుల్లో స్నానం ఆచరించి నదుల దగ్గర దీపారాధన చేస్తే చాలా మంచిది. అయితే పుణ్యనదుల్లో స్నానాలు చేయలేని వారు ఇంట్లో గంగాజలం కలుపుకొని స్నానం చేయవచ్చు. లేదా నీటిలో కొంచెం పసుపు కలిపి పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేస్తే ఇంకా చాలా మంచిది. ఈ కార్తీక సోమవారం దీపారాధన చేసేవారు చన్నీటితో తలస్నానం చేయాలి. ముందుగా ఇంట్లో దీపారాధన చేసి తర్వాత తులసి కోటలో దీపాలు వెలిగించాలి. ఇక పూజ చేసే ఆడవాళ్ళు ముందుగా కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్ళకు పసుపు రాసుకొని చేతుల నిండా ఎరుపు గాజులు అంటే మట్టి గాజులు ధరించి జడలో పువ్వులు పెట్టుకొని దీపారాధన చేయాలి. ఇలా అయితే ఎవరైతే దీపారాధన చేస్తారో అలాంటి వాళ్లకు నిండు సౌభాగ్యం వరిస్తుంది.
ముందుగా మన పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి పూజను ప్రారంభించాలి. కొన్ని అక్షింతలు సిద్ధం చేసుకొని పూజ గదిలో పెట్టుకోవాలి. మన పూజ గదిలో ఉన్న శివపార్వతుల చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. చందనం అంటే శివునికి చాలా ప్రీతికరమైనది కాబట్టి శివుని చిత్రపటానికి గంధం బొట్లు పెడితే ఆ శివయ్య ఎంతో సంతోషిస్తారు. మన పూజ గదిలో ఉన్న శివపార్వతుల చిత్రపటానికి పూలతో అందంగా అలంకరించుకోవాలి. జాజి పువ్వులు, మల్లె పువ్వులు, శంకు పుష్పాలు, చామంతి పువ్వులు, జిల్లేడు పువ్వులు, ఎరుపు రంగు గన్నేరు పువ్వులు, ఇలాంటి పువ్వులతో శివుణ్ణి పూజ చేస్తే మన పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక సోమవారం దీపారాధన చేసేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఆవు నెయ్యితో దీపాలు వెలిగిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. శివుని చిత్రపటానికి ఎదురుగా ఆవు నెయ్యితో 2 దీపాలు వెలిగించాలి. ముందుగా దీపం ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి దీపం ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఒక్కొక్క దీపంలో 5 ఒత్తులు వేసి దీపారాధన చేసుకోవాలి. కార్తీక సోమవారం చేసే దీపారాధనకు కొన్ని వేల రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక సోమవారం నాడు మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగించండి. మరీ ముఖ్యంగా ఈ రెండవ కార్తీక సోమవారం నాడు నారికేల దీపం వెలిగిస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. 3 కన్నులు ఉన్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగిస్తే దాన్నే నారికేల దీపం అని అంటారు. కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారం నాడు అలాగే కార్తీక పౌర్ణమి నాడు నారికేల దీపాన్ని వెలిగిస్తే సమస్త పాపాలన్నీ తొలగిపోయి శివానుగ్రహం వెంటనే లభిస్తుంది. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక సోమవారం నాడు పూజ చేసే ఆడవాళ్ళు ముందుగా శివునికి నమస్కారం చేసుకొని ఒక కొబ్బరికాయను పగలగొట్టాలి. 3 కన్నులున్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించాలి. రెండవ కొబ్బరి చిప్పలో పంచదార వేసి ఆ కొబ్బరి చిప్పను శివునికి నైవేద్యంగా సమర్పించాలి. ఈ నారికేల దీపాన్ని నేలపైన పెట్టకూడదు. ఒక విస్తరాకులో బియ్యం పోసి ఆ బియ్యం పైన కొబ్బరి దీపాన్ని వెలిగించాలి. ఈ నారికేల దీపానికి చాలా శక్తి ఉంటుంది. ఈ దీపానికి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించి హారతి సమర్పించాలి. తర్వాత నమస్కారం చేసుకోవాలి. ఈ రెండవ కార్తీక సోమవారం నాడు నారికేల దీపం వెలిగించలేని వారు మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగిస్తే ఇంకా మంచిది. ఈ విధంగా శివునికి పూజ చేస్తూ అంటే మనం పూజ చేస్తున్నంతసేపు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు చదువుకోవాలి. ఈ మంత్రానికి ఎంతో దైవశక్తి ఉంటుంది. మన పూజ గది ముందు కూర్చొని ఈ మంత్రాన్ని 108 సార్లు చదివితే శివుని అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉంటుంది.
ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసి తులసి కోటలో దీపాలు వెలిగించాలి. తులసి కోటను అందంగా అలంకరించి తులసి ముందు బియ్యం పిండితో ముగ్గు వేసి ఆ ముగ్గు పైన నెయ్యి దీపం వెలిగించాలి. విశేషంగా ఈ కార్తీక సోమవారం నాడు తులసి మొక్కకు పచ్చిపాలు పోసి 5 ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకోవాలి. మనకి చిన్నవో పెద్దవో డబ్బు కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు అలాంటివి ఏవైనా ఉన్నా, ఎటువంటి సమస్యలున్నా కూడా క్రమం క్రమంగా తీరిపోయి ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతాము. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసి ఉదయం అంతా ఉపవాసం ఉండాలి. ఈ కార్తీక సోమవారం ఉపవాసం ఉంటే 1000 అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్య ఫలితం మనకి లభిస్తుంది. కాబట్టి ఈ రెండవ కార్తీక సోమవారం నాడు ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంట్లో దీపారాధన చేసి మన దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్తే చాలా మంచిది. ఈ కార్తీక సోమవారం నాడు ఏది చేసినా చెయ్యకపోయినా శివాలయంలో తప్పనిసరిగా దీపాలు వెలిగించాలి. శివాలయంలో వెలిగించే దీపాలకు కోటి జన్మల పుణ్య ఫలితం మనకి లభిస్తుంది. విశేషంగా ఈ సోమవారం నాడు 365 ఒత్తులతో దీపం వెలిగిస్తే ఇంకా మంచిది. చాలా మంచి ఫలితాలు మనకి ఉంటాయి. అలాగే ఉసిరి దీపం వెలిగించినా సరే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాలు వెలిగిస్తే ఇంకా మంచిది. తులసి కోటలో కూడా ఉసిరి దీపాలు వెలిగించవచ్చు. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు ఉసిరి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే లక్ష్మీ కటాక్షం భరించి మన ఇంటి సంపద అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టుకు నీళ్లు పోస్తే జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే అప్పుల బాధలన్నీ త్వరగా తీరిపోతాయి. ఇలా ఏదో ఒక విధంగా శివాలయంలో దీపాలు వెలిగించండి. ఇక ఈ రోజున చేసే శివ అభిషేకాలకు కోటి పూజలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. శివలింగంపై చెమ్ముడు నీళ్లు పోసినా సరే ఆ శివయ్య ఎంతో మురిసిపోతాడు. కాబట్టి ఆవు పాలతో కానీ గంగాజలంతో కానీ శివలింగానికి అభిషేకం చేయండి. అదేవిధంగా చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే ద్రాక్ష రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ విధంగా వివిధ రకాల ద్రవ్యాలతో శివునికి అభిషేకించి శివుణ్ణి అనుగ్రహం మనకి తప్పకుండా మనపై ఎప్పుడూ ఉంటుంది. శివాలయంలో శివుణ్ణి దర్శించుకున్న తర్వాత ఆలయ ప్రాంగణంలో ప్రశాంతంగా కూర్చొని ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించండి. ఇక ఉపవాసం ఉన్న ఆడవాళ్ళు నక్షత్ర దర్శనం చేసుకొని మన ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు. ఈ కార్తీక సోమవారం ఆకాశ దీపాన్ని దర్శించిన, దీపదానం చేసిన కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ కార్తీక మాసం నెల రోజులు శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఈ దీపాన్ని, ఆకాశ దీపాన్ని దర్శించి నమస్కారం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. అలాగే బ్రాహ్మణులకు దీపదానం చేస్తే కూడా చాలా మంచిది. ఈ విధంగా కార్తీక సోమవారం రెండవ సోమవారం పూజ చేసుకుంటే ఆ శివుడి అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉంటుంది. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదములు.